తాగి డాన్స్ చేద్దాం.
చేద్దాం. అన్నీ విడుచుకున్నాక విడుచుకున్నాక
డాన్స్ చేద్దాం.
తేలినట్టుందే గుండె పేలినట్టుందే తేనె
అమ్మా
డాన్సే కాదు అమ్మ అమ్మ, నువ్వే పని చేయమంటే ఆ పని చేస్తా.
కూర్చో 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 కూర్చో
ఆ పని చేస్తావా? ఆగు ఆగు,
ఆట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
తీయగా ఉంది.
ఈ రేఖతో రెండు తాగినావు అనుకో కథం, ఇక నువ్వు ఉరుకులాడుతూనే ఉంటావు.
అవునా?
లోపల ఉరుకులాడుతుంది, బయట కాదు.
తాగుతావా మరి?
ఇగో ఇక్కడ చూడు, ఇగో నేను వంపినట్టు వంపాలి, చూస్తున్నావా?
తాగుతావా మరి?
జరా అట్లా తాగు, ఇక తాగు, తాగు.
ఇలా తాగుతావా మరి? మళ్ళీ తాగాలా? మళ్ళీ తాగితే సిందులేస్తానేమో.
ఏమీ ఇదంతా వీక్తే చిందులు కాదు.
గుచ్చి గుచ్చి చంపమాకు హైలా తాకుతుంటే.
నువ్వు రేఖలో తాగినావు మళ్ళీ నేను ఆకు ఆకులో తాగాలి.
నువ్వు మామిడాకులో తాగుతావా?
ఆకులో తాగితే మంచిగా రుచి ఉంటుంది.
వామ్మో, రుచి ఉంటుందంటావా? నేర్పిస్తావా?
నేను ఆడదానా నేర్పా?
ఆడదాను కదా మరి, నాకు రాదు కదా.
మరి ఎట్లా చేస్తే నేర్చుకుంటావా? మరి పీకాలే పెట్టాలి.
నేర్చుకుంటా, నువ్వు నేర్పిస్తే నేను నేర్చుకుంటా. పీకాలో పెట్టాలా?
నా ఊపిరి ఆగిపోయినా.
ఈ కళ్ళు తాగినాక తాత నీకంటే గట్టిగా ఉంది కళ్ళు అని చెప్పు జరా.
ఏ అవునా? అయితే తాగాల్సిందే, అంతేనా?
తాగాలి, ఎంత తాగితే అంత మంచిది.
తాగేది ఇద్దరం, సిందులేసేది. డాన్స్ చేద్దామా?
చిందులు కాదు, ఏ మీద వదనుంది నీ అమ్మ డాన్స్ చేయదు కానీ మీద వదనుంది, పేరు మీద ఒళ్ళు మీద వదన లేదా నాకు?
డాన్స్ చేద్దామా తాదా? ఏంటి అవునా? లే, తాగి డాన్స్ చేద్దాం.
చేద్దాం. అన్నీ విడుచుకున్నాక విడుచుకున్నాక
డాన్స్ చేద్దాం.
తేలినట్టుందే గుండె పేలినట్టుందే తేనె
ఏం విడుచుకున్నాక?
ఎంత విడుచుకుంటాంగా, తాగినాక ముద్దుగా తాగినాక డాన్సే కాదు అమ్మ అమ్మ,
ఓ ఓకే ఓకే, డాన్స్ చేద్దామా?
కూర్చో కూర్చో
నువ్వే పని చేయమంటే ఆ పని చేస్తా.
ఆ పని చేస్తావా?
కూర్చో కూర్చో.
ఆగు ఆగు,
ఆట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట.
చిన్నగా తాగు. ఎట్టుంది?
తియ్యగా ఉంది తాత, నీలా ఉంది, నీలా రుచిగా ఉంది, నిజంగా నీలా తియ్యగా ఉంది.
తియ్యగా బాగుందా? అబ్బో, ఈ రేఖతో రెండు తాగినావు అనుకో కథం, ఇక నువ్వు ఉరుకులాడుతూనే ఉంటావు.
అవునా?
లోపల ఉరుకులాడుతుంది, బయట కాదు. ఎట్లుంది?
వా మస్తు ఉంది తాత.
బాగుంది, సూపర్ ఉందా? తాగాలి, మంచిది కళ్ళు.
తాగితే మళ్ళీ డ్యాన్స్ చేస్తామేమో, మళ్ళీ నువ్వన్నీ తీయాల్సి వస్తుందేమో.
డాన్స్ చేస్తావు, అల్లుకుంటావు, ఇంకా ఉంది ఆగమాగ ఉంది ఇది, నన్నే చేస్తావు.
వాళ్ళు ఆగమాగం చేస్తానంటావా? తాగేద్దామా మరి? నువ్వు తాగు, ఇద్దరం తాగి సిందులేద్దాం.
నీ కొంపు వస్తుందా కళ్ళు? వంపు వస్తుందా?
కొంప వంపు వస్తుందా?
ఏ వంపు వస్తుందా
సరే సరే,
నే నేర్చుకో పెళ్లి చేసుకో.
కళ్ళు? వంపు వస్తుందా?
వంపడమా? వస్తుంది. తాగుతావా మరి?
ఇగో ఇక్కడ చూడు, ఇగో నేను వంపినట్టు వంపాలి, చూస్తున్నావా?
తాగుతావా మరి?
జరా అట్లా తాగు, ఇక తాగు, తాగు.
ఇలా తాగుతావా మరి? మళ్ళీ తాగాలా? మళ్ళీ తాగితే సిందులేస్తానేమో.
ఏమీ ఇదంతా వీక్తే చిందులు కాదు.
గుచ్చి గుచ్చి చంపమాకు హైలా తాకుతుంటే.
వచ్చి తిడతారు.
మళ్ళీ మీ ఆయన లేడంటావు.
సారీ సారీ, నువ్వు ఆయన వదిలేసావు కదా, నీతో ఉంటా కదా.
ఏ మీ ఆయన నుంచి పోయా నేను.
మా ఆయన లే, వదిలేసా నేను.
అదే అంటున్నా.
లేడు.
నీ కొంప వస్తుందా మరి ఇట్లా?
లే, వంపుతా.
నా ఆకలా నా అరే నా ఆకులు పంపాలి మరి నువ్వు.
ఆకులో వంపనా? ఆకులో ఎట్లా తాగుతావు? ఏ నేను తాగే దీంట్లో తాగవా మరి? నన్ను తీసుకుపోతానంటున్నావు, పెళ్లి చేసుకుంటానంటున్నావు.
కాదమ్మా, నువ్వు రేకలో తాగినావు, మళ్ళీ నేను ఆకు ఆకులు తాగాలి.
నువ్వు మామిడాకులో తాగుతావా?
ఆకులు తాగితే మంచిగా రుచి ఉంటుంది.
వామ్మో, రుచి ఉంటుందంటావా?
ఎట్లా పట్టుకుంటావు? ఈడ పట్టుకోవాలి.
ఒక పట్టుకుంటా ఒకసారి అది.
అడు ఇట్లా ఇట్లా పట్టుకొని పంపాలి నాటు.
అలాగే అలాగే అలాగే.
పిల్ల నేర్చుకున్నట్టుంది. ఆ పని నేర్చినావా?
ఏ పని?
పీకుడు నాటుడు
పీకుడు నాట్లో నాకు రాదులే తాత.
అది కూడా రాదా?
అది కూడా రాదు.
పాడైపోయింది. ఇదేం పాపం
మరి చేసుకొని ఏం చేస్తావురా?
అంతే ఉన్నట్టుందిగా. నీకు బాగానే ఉన్నా కానీ నువ్వు నిన్ను చేసుకుంటే నా నా నీతో నాకేం ఫలితం చెప్పు నాకు.
నన్ను పెంచుకో, నేను బాగున్నాను కదా. నన్ను ఇంట్లో పెట్టు మరి, నువ్వు పొలం పని చేస్తావు.
పీకాలే మరి,
నేను పీకాలా వచ్చి?
కళ్ళుంపాల కళ్ళుంపాల.
లేకపోతే నాటేయాలి పీకాలే.
నాకు పీకడం రాదు, మరి నువ్వు నేర్పిస్తావా? మరి నువ్వు నేర్పిస్తావా?
నేను ఆడదానా నేర్పా?
ఆడదాను కదా, మరి నాకు రాదు కదా.
మరి ఎట్లా చేస్తే నేర్చుకుంటావా? మరి పీకాలే పెట్టాలి.
నేర్చుకుంటా, నువ్వు నేర్పిస్తే నేను నేర్చుకుంటా. పీకాలు పెట్టాలా?
నా ఊపిరి ఆగిపోయిన.
పీకాలు పెట్టాలా? పీకాలు పెట్టాలి ఏంటి?
అరే వరి పీకాలే పెట్టాలి, పెడతారు.
వరి పీకాలు పెట్టాలా? పీకుతారు పెడతారా? అవునా, సరే నేర్పిస్తావా అయితే?
అట్లా నేర్పుతా.
తాగుతావా మరి?
దానికి వెనకకే పోను నేర్పుతాను.
ఇందులో పోస్తానా? ఉంటుందా తాత?
పోయే
ఉండదు తాత.
పైకి లేపాలి. పోయి
తాత తాత అబ్బో
మా తాత గుడ్డ నీ కొంపసరి అయిపోయామా. చేస్తా
ఓమ్మో ఓమ్మో, బాగా ట్రైనింగ్ ఉంది తాత నీకు.
ఇట్లా
ఆకుతో నువ్వు కళ్ళు తాగుతున్నావంటే అస్సలా నిన్ను
గీత మట్టుకొని పోందటనమ్మా. మరి అన్ని పనులు నేర్చుకోవాలి.
ఆకులో నువ్వు తాగుతున్నావంటే, అన్ని ఆకు మామిడి ఆకులో నువ్వు తాగుతున్నావంటే గ్రేట్ తాత అసలు.
ఇప్పటిదాకా ఎక్కి దిగిన
అంటావా పాప, ఊ అంటావా పాప.
ఎక్కి దిగినావా? అవునా?
వంపుకొని ఆతులు తాగలేను.
వంపుకొని ఆకులో తాగినావు. వామ్మో వామ్మో వామ్మో.
నీకేమో నీ రేఖలు పోతా,
నా రేకలా? అదే దానిలో నువ్వు రేకలు, నన్ను రేకలో చూద్దు కానీ.
నేనేమో ఆకలి తాగినాగా, నీకు ఆకలి తాగరాదుగా.
ఓకే, ఇంకా చాలు.
నీకు నీకు ఆకలి తాగరాదు, అందుకే నీకు పెద్దది పెట్టినా.
రాదు, నాకు రాదు.
రావా సక్కని రసగుల్లా, ఎంత పనైందే నీ వల్ల.
నాకు పెద్దది.
నువ్వు పెట్టు, నువ్వు రేఖ వచ్చిన లేదు. అరే తెల్లగా
ఏం తాత ఇది తెల్లగా ఉందా?
రేఖ తెల్లగా లేదా?
అవునా, సరే నేను తెల్లగా ఉన్నా.
నువ్వెట్లున్నావు? నువ్వు అందుకే నీ దగ్గర చేసిన దాన్ని.
అవునా? నువ్వేదంటే అదే తాత.
ఎప్పుడు నేర్చుకుంటావు పిల్ల? ఇంకా కూడా నేర్వలేదు
నాకు ఏం రాదు
నువ్వు
నువ్వు.
తాత. నీ నువ్వు పెళ్లి చేసుకుంటాను అంటున్నావు కదా, నన్ను నేర్పిస్తావు కదా.
నేర్పాలి, పెళ్లి చేసుకుంటున్నావు కదా, చేసుకుంటున్నావు కదా.
పదా మరి ఇంటికి తీసుకుపోతావా నన్ను?
నేర్ప పోదాం పై పోదాం పై
ఇప్పుడు తీసుకుపోతావా?
ఇంటికో దీనే కట్టి ఇల్లు
పోదాం పై. ఇక్కడ కట్ట ఇల్లు
ఇంటికి తీసుకుపోతా. మరి బామ్మ మన ఇద్దరిని కొడుతుందేమో.
ఇదంతా అంతే.
ఏమనేది ఆమెది ఆమెకే,
ఆమె దామెకేనా?
ఆమె దాగే నీకే.
నీది నీకే, ఏముంటదు.
పారకేసుకొని కొట్టదు కదా.
పోదామా?
పోదాం పా.
ఈయనే కట్టి ఆమెకు.
తీసిపోతావా?
ఈడ కడతా నిన్నే ఓ రూమ్ ఓ రూమ్.
ఏడు కట్టేస్తావా? ఏడు నుంచి నేను పొలంలో ఉండాలా?
ఇప్పుడు ఆ స్లాబ్ ఎక్కడైనా పొలాలు ఎందుకు?
నేను పొలంలో ఉండను. ఆ, ఎక్కడ?
ఆడ స్లాబ్ రోడ్డు మీద లేదా?
ఏ రోడ్డు మీద?
రోడ్డు మీద ఇప్పుడు నేను సామాన్
ఏ రోడ్డు?
అదే అదే
కట్టుకున్నానా?
ఆ, ఆ.
ఇది కట్టుకోలే. ఆడ ఆడ
ఆ, ఆ, అక్కడ
అదే అందే
చుట్టూ ఇటుక గోడ పెట్టిస్తా,
కడతావా?
అందులో
ఓ షట్టర్ వేస్తా.
ఓకే, పనుకుందామా?
ఇక మన ఇద్దరం ఆడనే పండుకుందాం.
మరి ఏంటి
మంచిగా
ఇచ్చి చంపమాకు హొయ్లా తాకుతుంటే ఓ.
మంచిగా కాంచ ఇల్లు కడతా, మంచిగా కళ్ళు తాగుదాం, గిరాకీ కళ్ళుకొచ్చి అమ్ము.
మరి ఏంటి మంచి ఇల్లు కడతావా అయితే? ఉమ్. మంచి కళ్ళు తాగుదాం, పొలంకి నీరు పెట్టుకుందాం.
ఆ పొలం నీరు పెట్టుకుందాం. నువ్వు పీకు పీకు అండబెట్టు నాటు, నువ్వే పెట్టు, నేను పెట్టా.
ఆ, నేను పీకుతా, నువ్వు పెడతావా? నువ్వే పెడతావా? అదే
ఏ నువ్వు పెట్టాలి, నువ్వు ఆమె వీక్తుంటే నువ్వు పెట్టాలి,
ఏం తాత, నేనే పీకి నేనే పెట్టేదా?
అవును, నువ్వు ఫస్ట్ పీకాలి,
ఆ,
తర్వాత ఇది పెడతాడు.
వెంకటేశ్వరి నాటు పెట్టుకోవాలి.
ఆహా,
అట్లా నీకు రాకుంటే నేను నేర్పుతా.
నేర్పుతావా మరి?
పీకాలే, నాటు పెట్టాలి.
సరే, మరి ఇల్లు కట్టాలి కదా ఫస్ట్ మనం.
కడదాం.
మరి పుస్తే ఎప్పుడు కడతావు?
ఫస్ట్ ఇల్లు కట్టుకున్నాం కడదామా? ఇప్పుడే కట్టినా.
ఇల్లు కట్టాక పెళ్లి చేసుకుంటావా? ఆ, మరి
అడిగినట్టే చేసుకుంటారామా?
ఆ?
గో దేవుని గుడి కాడికన్నా పోవాలి.
దేవుని గుడి దగ్గర పోయి చేసుకుందామా? ఆ, మరి
చేసుకున్నాక మళ్ళీ వచ్చినా పట్టుకో, కళ్ళు పట్టుకో, పోదాం కాడికి.
కళ్ళు పట్టుకుని పోదామా మరి?
పట్టుకో, బిర్రు పట్టుకో, వదిలిపెట్టామే పిల్లలు.
ఆ, పట్టుకుంటా.
చూడు కాటమే సురమాంబలాగానే ఉన్నారు కదా మీరు ఇద్దరు.
అయితే నువ్వే ఇది పట్టుకో.
అట్నే ఉంది, అట్నే ఉంది. సురబాంబ నీ పేరు.
అవునా? సరే మరి అయితే పోదాం అయితే. మన ఇల్లు కట్టించుకుందాం.
సురబాంబ ఎట్లుంది ఇప్పుడు?
సో మస్తుంది.
ఎట్లుంది చూడు.
ఇంకా కొంచెం తాగుతాం మళ్ళీ.
నేను కా కంట్లమహేశ్వరిని, నువ్వు సురబాంబవు.
ఆ, రా పోదాం మరి.